కృష్ణ ఆదర్శ్ ముకుందలకు కూడా శోభనం ఏర్పాట్లయితే చేయించి ఉంటుంది. ఆదర్శ్ ఏమో ముకుందానే ఇదంతా చేయించింది, ఈ రిసార్ట్కి ప్లాన్ చేయించిందంతా ముకుందాని, నాకు ఇంక ఏ అనుమానం లేదు, ముకుందకి నేనంటే చాలా ఇష్టమని అయితే బాగా నమ్మేస్తాడు. కానీ ముకుంద ఆ గండ నుంచి తప్పించుకోవాలి అన్నట్టు తెగ ప్లాన్లు వేస్తూ ఉంటుంది. ఇక ఆదర్శ్ ఏమో ముకుందకి దగ్గరికి ప్రేమగా వెళ్తూ ఉంటే, ఆదర్శ్ ఆదర్శ్ ఒక్క నిమిషం, నువ్వు ఇందాక ఒక ఫ్లవర్ బాగా నచ్చిందన్నావు కదా, అది తీసుకుని వస్తాను నా సంతోషం కోసం అన్నట్టు బయటికి వెళ్తుంది. ఏం చేయాలి, ఇద్దరం కలిసి ఒకే గదిలో ఉండాలంటే అంత నరకంగా ఉందని చెప్పి కాలు బెనికిందని ఒక డ్రామా అయితే ఆడుతుంది ముకుంద ఆ శోభనం నుంచి తప్పించుకోవడం కోసం. అయితే కృష్ణకి అర్థమైపోతుంది, తను ఒక డాక్టర్, ఎవరు నిజమ ప్రే నిజమైన పెయిన్ అబద్ధపు పెయిన్ ఆ మాత్రం తెలుసుకోలేకపోతుందా. ఇక కృష్ణ ముకుంద అబద్ధం చెప్తుంది, నాటకం ఆడుతుంది, దీన్ని తప్పించుకోవడం కోసం అని అయితే మురారితో చెప్తూ ఉంటుంది. ఎందుకు ఇలా చేస్తుంది ముకుంద, నిజమైన నొప్పి కాదు ఏసీపీ సార్, కావాలనే నాటకం ఆడుతుంది ముకుంద అని అయితే ఆధారాలతో సహా మురారికి చెప్పేస్తుంది కృష్ణ ముకుంద నాటకం గురించి.